హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో గులాబీ పూలు బాగా పూయాలి అంటే ఏం tips ఫాలో అయితే బాగా పువ్వులు పూస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి గులాబీలు బాగా పూయాలి అంటే మనము పాట్లలో పెట్టిన మొక్కలకైతే ఎవ్రీ 20 డేస్కి ఒకసారి ఏదో ఒక మనం fertilizer ఇచ్చినట్లయితే మొక్కకు కావలసిన పోషకాలు అనేది ఆ fertilizer నుండి తీసుకొని తద్వారా ఆ మొక్క అయితే బలంగా పెరిగి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఇది ఫస్ట్ టిప్ వచ్చేసి పాట్లలో పెట్టిన మొక్కలకైతే 20 డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer మనము ఇంట్లో తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్ కానీ, లేదు డిఏపి కానీ, లేదు ఆవు పేడ, లేదంటే మాగిన పశువుల ఎరువు, అట్లాంటి ఏ fertilizer అయినా కానీ 20 డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. దాని ద్వారా పువ్వులు బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. అది ఫస్ట్ టిప్ అండి. సెకండ్ టిప్ వచ్చేసి ఎండ అనేది రోజ్ ఫ్లవర్ మొక్కలకి బాగా ఉండాలి. ఎండ మంచిగా తగలాలండి. ఏ మొక్కలకైనా కానీ ఎండ అనేది కంపల్సరీ. ఒక ఇండోర్ ప్లాంట్స్, బాల్కనీస్లో అట్లా పెంచుకునే మొక్కలకు తప్పించి వెజిటేబుల్ ప్లాంట్స్కైనా కానీ, తర్వాత ఈ పువ్వులు పూసే మొక్కలకైనా కానీ ఎండ అనేది చాలా అవసరము. రోజు 6 నుంచి 8 గంటల ఎండ అనేది ఈ మొక్కలకి అవసరం పడుతుంది. ఇది రెండో టిప్ అండి. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి వాటరు ప్రాపర్గా ఇచ్చుకోవాలి. మెయిన్గా వాటరు మనం కన్సిస్టెన్సీ అనేది ఫాలో అవ్వాలండి. అంటే ఒక సమ్మర్ సీజన్లో అయితే మార్నింగ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ అట్లా ఇచ్చుకున్నా పర్వాలేదు. కానీ వింటర్ సీజన్లో మట్టికి మార్నింగ్ వాటర్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ డే అదే మార్నింగ్ చూసుకొని ఇంకా తేమ తేమ ఉంటే అవసరం లేదు, డ్రై లాగా అయిపోతే మనమైతే వాటర్ ఇచ్చుకోవాలండి. ఆ విధంగా కన్సిస్టెన్సీ లాగా మనం వాటర్ ఇచ్చుకుంటే మొక్క అనేది వేరే ఏ అనారోగ్యము రాకోకుండా ఉంటుంది మొక్కకైతే. ఈ విధంగా ఇది థర్డ్ టిప్ అండి. నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి మొక్కలను గమనించుకుంటూ ఉండాలి. ఏమైనా అఫిడ్స్ కానీ, తర్వాత ఏమైనా ఏదైనా మొక్కకి ఏదైనా తెగులు కానీ ఆ విధంగా వస్తుందా, వస్తే మనం దానికి ఏ పెస్టిసైడ్ అనేది ఇవ్వాలి అనేది చూసుకుంటూ గమనించుకుంటూ ఉండాలండి. తద్వారా మనము మొక్కకు కావలసిన పెస్టిసైడ్ అనేది ఇచ్చి మొక్కను బాగా చూసుకోవచ్చు. ఇది అనేది నెక్స్ట్ టిప్ అండి. అయితే కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, మొక్క ఆకులు ఎండిపోతున్నాయి, చిగురు భాగం నుంచి ఎండిపోవడం స్టార్ట్ అయ్యి ఆకు మొత్తము పూర్తిగా ఎండిపోయి ఇట్లా మొక్క చనిపోతుందండి అని చెప్తున్నారు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి వాటర్ ఎక్కువ కావడము. వాటర్ అనేది ఎక్కువైతే మొక్కకి ఆ విధంగా అయితే వస్తుంది. కొంచెము ఒక అట్లా వచ్చినప్పుడు ఒక 1 డే అట్లా వాటరు తక్కువ చేయండి ఇవ్వడము. ఆ తర్వాత కూడా పోకపోతే ఇంకా ఒక పెస్టిసైడ్ని అయితే స్ప్రే చేసుకోవాలండి. ఆ విధంగా మనము జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మొక్క చుట్టూ సాయిల్ అనేది చాలా గుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడప్పుడు మొక్క చుట్టూ మొదలను లూజ్గా సాయిల్ అంతా లూజ్ చేస్తూ ఉండాలండి. ఒక 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఎప్పుడైతే మనకు గట్టిగా అనిపిస్తుందో అప్పుడు మనము సాయిల్ అనేది లూజ్గా చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా పూసిన పువ్వులు ఉంటాయి కదా, ఈ విధంగా డ్రై అయిన పువ్వులు ఏవైతే ఉంటాయో అవి మొక్క మీద ఉంచకూడదండి. ఎప్పటికప్పుడు వాటిని కత్తిరించుకుంటూ ఉండాలి. దాని ద్వారా పక్క నుంచి కొమ్మలు వస్తాయి. మళ్ళీ తర్వాత ఇంకా మొగ్గలు ఏమైనా ఉన్నా కానీ మంచిగా పూసే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా 2 డేస్ ఉంచినాక ఫ్లవర్స్ని అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. తద్వారా ఇంకా మంచిగా ఇగురొచ్చి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా ఈ 5 tips ని అయితే ఫాలో అయ్యి చూడండి. అలాగే మీకు గులాబీ పూల మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇదే అండి ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నేను చెప్తున్న ఈ tips కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.